మానినులను తల్లిగా నాత్మనెంచిన సందియమ్ము లెల్ల సమసిపోవు సమసిపోవా తాను సర్వేశ్వరుండవును కాళికాంబ హంస కాళికాంబ. ముందు ముందు శ్రీ స్వామి వారి దివ్య ఆశీస్సులతో మహిళల శక్తి పెరుగుతుంది. ముందు ముందు శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి దివ్యాశీస్సులతో మహిళల శక్తి పెరుగుతుంది. నేడు నెలకొన్న పరిస్థితులను చక్కబెట్టే శక్తి మహిళలకే ఉన్నది. కాబట్టి పురుషులు గాని స్త్రీలు గాని ప్రతి స్త్రీని తల్లిగా భావించాలి, ఆశీస్సులు పొందాలి. అప్పుడే వారికి అంటినటువంటి కలిమాయ తొలుగుతుంది. ఎప్పుడైతే కలిమాయ కొంత తొలుగుతుందో మానవత్వాన్ని మేల్కొల్పే జ్ఞానము వారిలో పెరుగుతుంది. వారు దైవ సమానులవుతారు. కావాలని కూడా శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి మనల్ని ఆశీర్వదిస్తూనే ఉంటారు.